హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకోసం ఓ స్పెషల్ వీడియో తీస్తున్నాను. అది మామిడికాయ పచ్చడి. నేను చెప్పే ఈ కొలతలతో ఒక్కసారి పెట్టి చూడండి. నూనె కానీ ఉప్పు కానీ కారం కానీ కరెక్ట్గా సరిపోతాయి. దబ్బలు సోగి కరెక్ట్గా అయిపోతాయి. అంటే కొందరిళ్లలో ఒక్కొక్కసారి సోగి మిగులుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి నూనె అడుగున మిగిలిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ కొలతలతో పెట్టారంటే దబ్బలు సోగి నూనె ఏవి కానీ మిగలవు, అన్నీ కరెక్ట్ కొలతలతో వస్తాయి. నేను చెప్పే ఈ కొలతలతో చేయండి, ఎప్పుడూ ఒకటే రుచిలో వస్తుంది. నూనె కొలత కూడా ఈ వీడియోలో కరెక్ట్ గిన్నె కొలతలతో చెప్తాను. మేము మా ఇంట్లో పెట్టే ఆవకాయ పచ్చడి కొలతలతో ఇప్పుడు చూసేయండి. ముందుగా మామిడికాయ పచ్చడి కలుపుకోవడానికి కావాల్సినవి మామిడికాయలు, వేరుశనగ నూనె, ఉప్పు, కారం, ఆవపిండి, వేయించి పొడి చేసుకున్న 1 స్పూన్ మెంతిపిండి, జీలకర్ర కూడా వేయించి పొడి చేసుకున్నవి 2 టేబుల్ స్పూన్లు, ఇంగువ 1 తులం. ఏంటి ఉప్పు కారం ఆవపిండి అవన్నీ కొలతలు చెప్పలేదు అని చూస్తున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మామిడికాయ ముక్కలు తరిగాక మామిడికాయ ముక్కల్ని గిన్నెతో కొలిచి అన్ని గిన్నె కొలతతో చెప్తాను, నూనె కొలతతో సహా. ముందుగా నూనె కాచుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బుడ్డల నూనె వాడుతున్నాను. నూనె బాగా కాగిందో లేదో ఒక చిన్న టిప్ అండి. నూనె బాగా కాగిందో లేదో చూడడానికి ఒక జొన్న గింజ వేస్తే అది పేలగింజలా మారితే నూనె బాగా కాగినట్టు. ఇప్పుడు ఇంగువ వేయాలి. ఇంగువ వెంటనే వేయద్దండి, మాడినట్టు అవుతుంది. ఒక 2-3 మినిట్స్ ఉండి ఇంగువ వేయండి. నూనె బాగా చల్లారే వరకు మామిడికాయ ముక్కల్ని కోసుకుందాం. ఇవి నీలం కాయలండి. ఏ రకమైన కాయలు పెట్టుకున్నా కూడా ఈ కొలతలతోనే చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కల్ని కొలుచుకుందాం. ఏ గిన్నె కొలత అయినా తీసుకోండి. 4 గిన్నెల మామిడికాయ ముక్కలకి కొలత చెప్తున్నాను. మామిడికాయ ముక్కలు 4 గిన్నెలు అయితే కారం 1 గిన్నె. ఇక్కడ మేము మిరపకాయలు తీసుకొని ఆడించుకున్నామండి. ఉప్పు సగం గిన్నె. ఇది ప్యాకెట్ ఉప్పు, ఇది చాలా ఉప్పగా ఉంటుంది కాబట్టి సగం గిన్నె సరిపోతుంది. లేదు మీరు రాళ్ల ఉప్పు మిక్సీకేసి తీసుకుంటే ముక్కాలు గిన్నె ఉప్పు సరిపోతుంది. తర్వాత మిక్సీకి వేసి పొడి చేసుకున్న ఆవపిండి ముక్కాలు గిన్నె, తర్వాత వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, తర్వాత మెంతిపిండి. ఇవన్నీ వేశాక ఉప్పు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక 2 గిన్నెలు వేస్తూ ఉన్నాను. ఇప్పుడు 2 గిన్నెలు వేశాక మనం కాచి చల్లారబెట్టుకున్న నూనె 1 గిన్నె. మనకి మామిడికాయ ముక్కలు 4 గిన్నెలు అయ్యాయి కదా, ఆ గిన్నెతోని 1 గిన్నె నూనె కొలుచుకొని వేసుకొని బాగా కలుపుతూ ఇంకా 2 గిన్నెల ముక్కలు మిగిలింటాయి కదా, ఆ 2 గిన్నెల ముక్కలు కూడా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం పచ్చడి బాగా కలిపేలోగా నూనె మొత్తం పీల్చుకొని పోతుంది. చూసారు కదా, నూనె అస్సలు లేనే లేదు. మీకు మూడవ రోజు చూపిస్తాను. మూడవ రోజు చూడండి నూనె ఎంతగా తేలిందో. అలాగే నేను కేజీల కొలతతో పాటు కూడా చెప్తున్నాను. 10 కేజీల మామిడికాయలకి 1.5 కేజీ ఉప్పు, 1.25 కేజీ ఆవాలు, 1.5 కారం. మేము ఇక్కడ కేజీ కొలతలతో కారం తెచ్చుకోమండి, ఒకటేసారి కాయలు కొనుక్కొని పట్టించుకుంటాము, అందుకే అవి 1.5 అని చెప్తున్నాను. బుడ్డల నూనె ప్యాకెట్ 3.5 లీటర్లు.
ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా ఇళ్లలో మేమైతే మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అమావాస్య రోజు కానీ, అలాగే మనకు పీరియడ్ వచ్చిన 4 రోజుల వరకు కూడా జాడీలో నుంచి పచ్చడి ముట్టుకొని తీయమండి. ఎందుకంటే పచ్చడి చెడిపోతుంది అని పెద్దవారు చెప్తూ ఉంటారు. మీ ఇళ్లలో కూడా ఇలాగే పాటిస్తూ ఉంటారా? అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే.